అంతేకాకుండా రాష్ట్ర ప్రజలకు మరియు దేశ ప్రజలకు మొత్తానికి ఎండాకాలం రాబోతున్న సందర్భంగా శుభ పరిణామము, గొప్ప ప్రజా ఉపయోగకరమైనటువంటి పని లభించింది. ఏదైతే ఉపాధి హామీ పథకము రెండు వేల ఐదవ సంవత్సరం నుంచి అన్ని రాష్ట్రాలలో అమలవుతుందో ఆ పథకానికి స్టార్టింగ్ వచ్చినప్పుడు యాభై రూపాయల గెలిచి వంద, నూట యాభై, రెండు వందల వరకు వచ్చిన ఆ పథకము ఈరోజు అదే డైలీ కూలీ రాబోయే ఏప్రిల్ ఒకటి తారీఖు లే ఏప్రిల్ పదిహేనవ తారీఖు నుండి సుమారుగా ఉపాధి హామీ పైసలు కూలీలకు మూడు వందల రూపాయలుగా ఇవ్వబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి సమాచారం అందుతుంది. ఈ విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు, తెలంగాణ రైతులు, కూలీలు, రైతు కూలీలు కూడా ఈ ఉపాధి హామీ పథకాన్ని మంచిగా వినియోగించుకొని ఈ ఎండాకాలంలో పని దొరకని సందర్భంగా ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఈ పనిలో నిమగ్నమై వారి ఆర్థిక స్థితిగతులను చక్కదిద్దుకోవాలని చెప్పి కూడా ప్రధాని నరేంద్ర మోడీ ప్రజలకు సూచన ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో ఈ పథకము చాలా గొప్ప పథకము. ఉపాధి హామీ పథకం ఎప్పుడైతే రాష్ట్ర ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుంది, బీదలకు, కడుపేదలకు, నిరుపేదలకు చాలా చాలా గొప్పగా ఉపయోగపడుతుంది ఈ పథకము. ఈ పథకానికి పనిచేసే ఉపాధి హామీ కూలీలందరూ దయచేసి సాధ్యమైనంత వరకు ఉదయం పూట వెళ్ళి ఎండ టైంలో, ఎండలు ఏదైతే మండుతుందో పన్నెండు గంటలకు ఆ టైంలో కొంచెం రెస్ట్ తీసుకొని చెట్ల కింద ఉండి మళ్ళీ నాలుగు గంటలకు మొదలుపెట్టి ఈ పనిని దిగ్విజయంగా పూర్తి చేయండి. గుంతలు తోమడం, రాళ్ళు ఏరడం ఇటువంటి గొప్ప గొప్ప పనులు చేస్తారు కదా, వ్యవసాయానికి ఉపయోగమైన పనులు. ఆ పనులు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు పర్యావరణ పరిరక్షణ కూడా ఒక భాగమని చెప్పి ఉపాధి హామీకి సంబంధించిన వాలంటీర్లకు చైతన్యం చేయాలని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది.